హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళైతే క్వార్టర్స్లో అయితే ఉంటారు. పక్కన పెద్ద కాలువ అయితే ఉంది. దాని పక్కకి ఒక పాడుబడ్డ బంగ్లా అయితే ఉంది. I mean మంచి బిల్డింగే అన్నమాట. అదేంది అంటే అది కట్టేటప్పుడు కొన్ని పాములు అయితే కనబడ్డాయట అండి. వాటిని చంపి ఆ ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంట్లో ఉండే ముగ్గురు కొడుకులు అయితే చనిపోయారంట, ఒకరి తర్వాత ఒకరు. ఆ ఇల్లు అయితే అలా ఖాళీ చేసి అయితే వెళ్ళిపోయారట అండి. అది పోయిన జన్మలో పాముల్ని చంపితే ఈ జన్మలో అనుభవిస్తారంటారు. బట్ వాళ్ళు ఈ జన్మలోనే అది <laughs> చంపేశారు, ఈ జన్మలోనే వాళ్ళైతే చనిపోయారండి. ఏదేమైనా కూడా పాములను అయితే చంపద్దు అనేది నాకు అర్థమైపోయింది. ఇక్కడ మేము మంచిర్యాలలో దొరగారిపల్లిలో ఒక ఇల్లు అయితే చూసామండి. అందులో పెద్ద పుట్ట అయితే కనబడ్డది. ఆ పుట్టను చూస్తే నాకైతే భయం వేసిందండి. నేనైతే దాని దగ్గరికి వెళ్తే నన్ను అయితే మస్తు తిట్టారు. బట్ ఆ పుట్టనైతే వీడియో తీసానండి. మనము తెలుసో తెలియకో పాముల్ని చంపినా కూడా తెలియ ఎవరో చేసిన పాపానికి కొంతమంది అయితే బలైపోతూ ఉంటారు. నిజమేనండి, పాముల్ని చంపితే ఏదో ఒకటి అయితే జరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, విడిపోవడము, వివాహం ఆలస్యం కావడం.